అహల్య బాధగా కోపంగా ఏడుస్తూ, నేను ఇందిరాగారిని చూశాను, నాతో పాటు మీరందరూ చూశారు, నేను ఇందిరాగారి మాట విన్నాను, ఇంకా నన్ను ఎందుకు మభ్యపెట్టాలని చూస్తున్నారు, నన్ను వెళ్ళనివ్వండి, నేను ఇందిరాగారి దగ్గరికి వెళ్తాను అని ఏడుస్తూ ఉంటుంది అహల్య. లేదండి, మీరు చూసిందంతా అబద్ధం, మీరు చూసిందంతా నిజం కాదు అని అంటుండగా అహల్య షాక్ అయి గౌతమ్ మాటలని వింటూ ఉండిపోతుంది. లేదు, నేను ఇందిరాగారిని చూశాను, ఇందిరాగారి మాట విన్నాను, నేను వెళ్తాను అని అహల్య ఏడుస్తూ బ్రతిమిలాడుతూ ఉంటుంది. అప్పుడు లేదండి, మా నాన్నగారు మాట తప్పిన వాడినవుతాను, చస్తాను అని పట్టుపట్టడంతో మా నాన్నగారిని బ్రతికించుకోవడానికి నేను యూజ్ చేసిన చిన్న ట్రిక్ ఇది అని గౌతమ్ అనగానే షాక్ అవుతుంది అహల్య. ట్రిక్కా అని అహల్య అడుగుతుండగా, అవునండి, అపాయంలో ఉపాయం అని అహల్యకి వివరిస్తూ ఉంటాడు. కింది నుండి అర్జున్ ప్రసాద్ సుభద్ర ఇద్దరు పైకి వస్తూ ఉంటారు. ఇంకా గౌతమ్ ఇలా అంటూ ఉంటాడు, ఇంద్ర ఆర్మీకి వెళ్ళిపోయాక ఇంట్లో నాకు కావలసిన పనులని నేను చేయించుకోవడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇంద్రాని క్రియేటివ్ చేసి ఆ క్రియేటివ్ ఇంద్రాతో వీడియో కాల్స్ చేయించి నేను ఇంట్లో నాకు కావలసిన పనులని చేయించుకునేవాణ్ణి అని గౌతమ్ చెప్తుండగా అప్పుడే సుభద్ర అర్జున్ ప్రసాద్ లోపలికి వచ్చి అదంతా వినేస్తారు. సుభద్ర అర్జున్ ప్రసాద్లని చూసి అహల్య గౌతమ్లు షాక్ అవుతారు. నిశ్చితార్థం పూర్తయినట్టేనా? వారం రోజుల్లో పెళ్లిని గౌతమ్ ఎలా ఆపనున్నాడు? ఇంద్ర చనిపోయిన విషయం బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.